అరటి ఆకులో భోజనం చేయడం అనేది మనకి పురాతన కాలం నుండి ఉన్న ఆచారం. మనం అన్ని ఆకులు ఉండగా అరటి ఆకుని మాత్రమే ఎంచుకోవడానికి తగిన కారణాలు చాలా ఉన్నాయి. శత్రువైనా సరే ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టే గొప్ప సాంప్రదాయం మనదే. అలా శత్రువుకి భోజనం పెట్టేటప్పుడు ఆ అన్నంలో విషం కలిపారేమో అన్న భయం ఉంటుంది. అదే అరటి ఆకులో భోజనం పెడితే ఒకవేళ విషం కలిపితే ఆ ఆకు నల్లగా మారి అన్నంలో విషం ఉంది అని తెలుస్తుంది. కనుక అరటి ఆకులో అన్నం పెట్టినప్పుడు మన శత్రువులు కూడా ప్రశాంతంగా భయం లేకుండా తింటారు. వేడివేడి పదార్థాలను అరటి ఆకుల మీద వడ్డించడం వలన ఆకు మీద ఉండే పొర ఈ వేడి ద్వారా కరిగి అన్నంలో కలుస్తుంది. దీనివలన భోజనానికి అద్భుతమైన రుచితో పాటు జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. ఈ ఆకులో అన్ని రకములైన విటమిన్లు ఉండటం వలన మనం వేడి పదార్థాలను దాని మీద పెట్టుకుని తినేటప్పుడు ఆ విటమిన్లన్నీ మనం తినే ఆహారంలో కలిసి మంచి పోషకాలను అందజేస్తాయి. ఎన్నో రకములైన జబ్బులను నిరోధించే శక్తి ఈ ఆకులో ఉండడం విశేషం. ఇది క్యాన్సరు, పార్కిన్సన్ మొదలైన వాటిని నిరోధించగలదు. రోగనిరోధక శక్తిని కూడా పెంచగలదు. వాడి పారేసిన ఆకులు మట్టిలో సులభంగా కలిసిపోయి నేలను సారవంతంగా మారుస్తాయి కాబట్టి పర్యావరణానికి కూడా మేలు చేస్తాయి. అరటి ఆకులో భోజనం పెట్టడం అనేది మనకి ఎదుటి వాళ్ళ మీద ఉన్న గౌరవానికి ప్రతీక కూడాను. బహుశా పూర్వకాలంలో కేవలం అరటి ఆకులలో భోజనాలు చేయటం వలనే ఆ కాలం వాళ్ళు అంత దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారేమో. అరటి ఆకులో అడ్డాకులో భోజనం చేయటం వలన ఆకలి పెరుగుతుంది. తామరాకులో భోజనం చేయటం వలన ఐశ్వర్యం కలిసి వచ్చి సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. బాదం ఆకులో భోజనం చేయడం వలన కఠిన హృదయులవుతారు. టేకు ఆకులో భోజనం చేయడం వలన భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే జ్ఞానం వస్తుంది. జమ్మి విస్తర్లో భోజనం చేయటం వలన లోకాన్ని జయించే శక్తిని సంపాదించవచ్చు అని మన పురాణాలు చెప్పబడుతుంది.